ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు మనం కాలాన్ని వెనక్కి తిప్పి ఒక శతాబ్దం కిందటి కథలోకి ప్రయాణం చేద్దాం. హైదరాబాద్ నుంచి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న మెదక్ అనే చిన్న పట్టణం ఉండేది. అది ఎప్పుడో చిన్న పల్లెటూరుగా ఉండేది. కానీ నేడు అది క్రైస్తవ విశ్వాసం, గోతిక్ వాస్తుశిల్పం, కళాత్మక అద్భుతాల కేంద్రంగా నిలిచింది. మన ప్రయాణంలో మీరు చూడబోతున్నది ఈ మెదక్ చర్చి నిర్మాణం, దాని శైలి, దాని పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియపరుస్తున్నాను. అసలు ఈ చర్చి ఎలా పుట్టింది, దీన్ని ఎవరు నిర్మించారు, అసలు ఈ గోతిక్ శైలి అందాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ అద్భుతమైన స్టెయిన్డ్ గ్లాస్ విండోలు మరియు ఇక్కడ ఆధ్యాత్మిక వాతావరణం ఎలా ఉందో ఈ ప్రయాణంలో నేను వివరించేది ఒక భవనం గురించి కాదు. ఇది ఒక విశ్వాసం, త్యాగం మరియు మానవత్వం యొక్క జీవితవంతమైన సాక్ష్యం. తెలంగాణ హృదయంలో ఒక పుణ్యక్షేత్రం, ఒక చరిత్ర, అది కూడా కళాత్మకం, ఆధ్యాత్మికం కలిసిన ఒక అద్భుతం. అదే మెదక్ క్యాథడ్రల్ చర్చ్. అది 1914వ సంవత్సరం. ప్రపంచం మొదటి ప్రపంచ యుద్ధంలో వణుకుతుంది. అయితే మెదక్ అనే చిన్న ప్రాంతంలో ఒక మిషనరీ పాస్టర్ అయిన రెవరెండ్ చార్లెస్ వాకర్ పోస్నెట్ తన జీవితాన్ని ఇక్కడ ప్రజలకు అంకితం చేసుకున్నాడు. అప్పుడు ఈ ప్రాంతం కరువు బాధతో అల్లాడుతుంది. వర్షాలు రాక పంటలు ఎండిపోవడం, ఆకలి, దాహం, అనారోగ్యం, ప్రజల కష్టాలు అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఇంతలో పోస్నెట్ గారి మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఈ ప్రజలకు కేవలం అన్నం ఒకటే ఇస్తే సరిపోదు, వారికి ఒక ఆశ కూడా ఇవ్వాలి. దేవుని ఇంటిని నిర్మిద్దాం, ఇది వారికి ఉపాధినిస్తుంది, భవిష్యత్తును గుర్తుగా నిలుస్తుంది అని అతను భావించడం జరిగింది. అలా ఆయన ఒక గొప్ప కల మొదలైంది. ప్రజలు ఆకలితో ఉన్న నిర్మాణంలో పాల్గొన్నారు. ఎందుకంటే ఇది కేవలం చర్చ్ కాదని, వారి హృదయానికి వెలుగునిచ్చే స్థలమని వారు నమ్మారు. మెదక్ క్యాథడ్రల్ గోతిక్ రివైవల్ వాస్తుశిల్పంలో నిర్మించబడింది. ఇది 200 అడుగుల పొడవు, 100 అడుగుల వెడల్పు, ఒకేసారి 5000 మందికి స్థానం కల్పించే విశాలమైన హాల్ను కలిగి ఉంది. దీని బెల్ టవర్ కూడా 175 అడుగుల ఎత్తులో నిలిపారు. ఇది చార్మినార్ కంటే 15 అడుగులు ఎత్తుగా ఉంటుంది. ఫ్లోరింగ్ కోసం ఇటలీ నుండి మొజాయిక్ టైల్స్ తెప్పించారు. బ్రిటన్ నుండి రంగురంగుల గాజు అద్దాలు, ముంబై నుండి నైపుణ్యం కలిగిన మేషన్లని. ప్రతి రాయి, ప్రతి టైల్కు ఒక కథ ఉంది.
వీటన్నింటినీ చూసినప్పుడు మీరు కేవలం ఒక భవనమే కాదు, ఒక కళ, ఒక త్యాగం, ఒక విశ్వాసాన్ని మీరు చూడగలుగుతారు. అసలు ఈ స్టెయిన్డ్ గ్లాస్ కళాకృతి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మనం చర్చిలోకి అడుగు పెట్టగానే మీ కళ్ళ ముందు మూడు అద్భుత చిత్రాలు వెలుగుతాయి. స్టెయిన్డ్ గ్లాస్ విండోలని అంటాం. అందులో ఎసెన్షన్ అంటే యేసు ఆకాశానికి ఎక్కే ఘట్టం, నేటివిటీ యేసు జననం గురించి, క్రూసిఫిక్షన్ అంటే యేసు శిలువపై చేసిన త్యాగం గురించి ఈ మూడు అద్దాలు కూడా మనకి అద్భుతమైన చిత్రాలుగా అక్కడ నిర్మించడం జరిగింది. సూర్యకాంతి ఈ గాజు గ్లాస్ మీద పడినప్పుడు ఈ గ్లాసు అద్దాలు రంగులు రంగులుగా నేల మీద నాట్యం చేస్తాయి. అది చూసిన ప్రతి ఒక్కరి మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఈ చర్చి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏంటంటే, ఇది కేవలం ఒక ఆర్కిటెక్చర్ వర్క్ మాత్రమే కాదు, ఇది చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా అంటే డయాసిస్ ఆఫ్ మెదక్ యొక్క ప్రధాన కేంద్రం. ఆసియాలోని అతిపెద్ద డయాసిస్ల్లో ఇది ఒకటి. ప్రతి ఆదివారం ఇక్కడ వేలాది మంది వస్తారు. క్రిస్మస్, ఈస్టర్, నూతన సంవత్సరం వేళ ఇక్కడి సౌందర్యం, భక్తి ఉత్సాహం వర్ణాతీతం. హైదరాబాద్ నుంచి కారు కానీ, బస్సు కానీ, రైలు కానీ ఏ మార్గంలోనైనా మెదక్ని చేరవచ్చు. ఇక్కడ ప్రవేశం పూర్తిగా ఉచితం. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 వరకు ఈ చర్చి తెరిచే ఉంచుతుంది. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు చర్చి లోపల నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఒకసారి కళ్ళను మూసుకొని చుట్టూ వినిపించే స్వరాలను, గాలిలోని శాంతిని అనుభవించాలి. ప్రియమైన మిత్రులారా, మెదక్ క్యాథడ్రల్ మనకి ఏం చెప్తుందంటే, విశ్వాసం ఉంటే అసాధ్యం అన్నది ఏదీ లేదని, ప్రేమ, త్యాగం, సేవతో ఏదైనా నిర్మించవచ్చని. కాబట్టి ఒకరోజు సమయం కేటాయించి ఈ అద్భుతాన్ని మీ కళ్ళతో చూడాల్సిందే. మెదక్ పట్టణానికి మీరు చేరుకుంటే దూరం నుంచి కనిపించే తెల్లని గోపురం, ఆ గోపురం మీకు ఆహ్వానాన్ని ఇస్తుంది. దీని మీద రండి, నా గోడల మధ్యలో ఒక శాంతి ఉంది, దానిని అనుభవించండి అని ఆ గోపురం మీకు ఆహ్వానాన్ని ఇస్తుంది. అసలు ఈ చర్చి నిర్మాణం ఏ విధంగా జరిగిందంటే, 1914వ సంవత్సరంలో ప్రపంచం మొత్తం యుద్ధ భయంతో కుదేలవుతున్న సమయం. అయితే ఇక్కడ తెలంగాణలో మెదక్ అనే ఊరిలో ఈ మిషనరీ పాస్టర్ అయిన రెవరెండ్ చార్లెస్ వాకర్ పోస్నెట్ గారు వేరే యుద్ధంతో పోరాడుతున్నారు. అదే ఆకలి పోరాటం. అప్పుడు ఈ ప్రాంతంలో విపరీతమైన కరువు, వర్షాలు రాలేదు, పంటలు ఎండిపోవడం, అసలు జీవనం బ్రతకడమే చాలా కష్టంగా మారింది. ఆ సమయంలో పోస్నెట్ గారి మనసులో వచ్చిన ఆలోచన ఈ చర్చి ఆలయ నిర్మాణానికి ఒక ఉపాధి ఇస్తుంది, ప్రజలకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది అని ఆయన భావించారు. ప్రజలు ఆకలితో ఉన్నా కూడా రాళ్ళు మోశారు, గోడలు కట్టారు. ఎందుకంటే ఇది కేవలం భవనమే కాదని వారు తెలుసుకున్నారు. ఇది వారి ఆత్మకు వెలుగునిచ్చే స్థలమని వారందరూ నమ్మారు. ఈ చర్చి నిర్మాణంలో కూడా ఫ్లోరింగ్ కోసం ఇటలీ నుంచి మొజాయిక్ టైల్స్ని తెప్పించారు. రంగురంగుల గాజు అద్దాలని బ్రిటన్ నుంచి తెప్పించడం వల్ల, అవి చాలా నైపుణ్యం కలిగిన మేషన్ల వల్ల ఈ మహాకావ్యాన్ని మలిచారు. చర్చి లోపల అడుగు పెట్టగానే మీ కళ్ళ ముందు కనబడే ఆ రంగురంగు కాంతుల సముద్రం, అవి స్టెయిన్డ్ గ్లాస్ విండోలు. సూర్యకాంతి వీటిపై పడినప్పుడు రంగురంగుల అద్దాలు చాలా ముచ్చట కొలుపుతాయి. ఆ క్షణంలో మీరు ఆ దృశ్యంలో భాగం అవుతారు. ఈ చర్చి నిర్మాణాన్ని సుమారుగా 10 సంవత్సరాల కాలం పట్టింది. ఇందున 1924 నందు దీన్ని ప్రజలకు అంకితం చేయడమైంది. ఈ చర్చి యొక్క ధార్మిక ప్రాముఖ్యం ఏమిటంటే, ఏకత్వ సంఘాలుగా ఏర్పడిన చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా, అంటే మనం సిఎస్ఐ అని పిలుచుకుంటాం. చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా పెరిగేందుకు ఇది ముఖ్య మత కేంద్రంగా ఉంది. సిఎస్ఐ డయాసిస్ ఆఫ్ మెదక్ ఆసియాలో అంటే వాటికన్ తర్వాత రెండవ అతిపెద్దది. ఈ అతిపెద్ద డయాసిస్ సిటీగా ఈ చర్చి ప్రధాన పీఠమైంది. సిఎస్ఐ డయాసిస్ వివిధ ప్రదేశాల నుండి లక్షల మంది క్రైస్తవులు ఈ చర్చికి రావడం జరుగుతుంది. ఆదివారం సర్వీసులు ఉదయం 7 గంటలకు మరియు 9:30 గంటలకు షెడ్యూల్ చేసి ఉన్నాయి. ఇది హైదరాబాద్కి సుమారుగా 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ చర్చి నిర్మాణం కానీ, దీని వాస్తుశిల్ప ప్రత్యేకతలు కానీ, స్టెయిన్ గ్లాస్ విండోలు కానీ, ఈ చర్చి యొక్క మత ప్రాముఖ్యత కానీ, ప్రపంచంలో అతిపెద్ద డయాసిస్గా ఇది ఎన్నికవడం, అంటే ఆసియాలోనే రెండో పెద్ద డయాసిస్ ఇది. సందర్శన సూచనలు కానీ, సేవా సమయాలు కానీ అందరికీ కన్వీనియంట్గా ఉండే రూపంలో దీన్ని మలచడం జరిగింది. ఈ చర్చిని కంపల్సరీ మనందరం విజిట్ చేసి అక్కడ ఉన్న ఆధ్యాత్మిక విలువలని, ఆధ్యాత్మిక భావాన్ని, ఆధ్యాత్మిక శాంతిని మనం మన మనసులో నెమరవేసుకోవడానికి, మన హృదయం ఆధ్యాత్మికంగా దేవునిలో లీనమవడానికి ఈ చర్చి యొక్క ప్రత్యేకతని మన మనసులో ఎప్పటికీ మర్చిపోలేం. మెదక్ క్యాథడ్రల్ చర్చ్లోని మరొక ప్రాముఖ్యత ఏంటంటే పైప్ ఆర్గాన్. ఈ పైప్ ఆర్గాన్ అనేది కేవలం సంగీత పరికరం మాత్రమే కాదు, చర్చి చరిత్ర, ఆధ్యాత్మికత మరియు గౌరవం యొక్క ప్రతీక. మెదక్ క్యాథడ్రల్లోని పైప్ ఆర్గాన్ని బ్రిటన్ నుంచి ప్రత్యేకంగా దిగుమతి చేశారు. ఇది 20వ శతాబ్దంలో చర్చి నిర్మాణం పూర్తయ్యే సమయానికి అమర్చబడింది. ఆ కాలంలో ఇలాంటి పెద్ద పైప్ ఆర్గాన్ని దిగుమతి చేయడం చాలా అరుదు, చాలా ఖర్చుతో కూడుకున్నది.
ఈ వాస్తుశిల్ప సమన్వయంలో ఆర్గాన్ను గోతిక్ రివైవల్ శైలిలో ఉన్న ప్రార్థనా మందిరానికి సరిపోయేలా ప్రత్యేకంగా డిజైన్ చేశారు. దీని పొడవైన పైపులు, చెక్క ఫ్రేమ్లు మరియు మ్యూజికల్ ఛాంబర్స్ చర్చ్ లోపలి గోడల్లో కలిసిపోయేలా ఏర్పాటు చేశారు. పైపు ఆర్గాన్ స్వరాలు చర్చ్ లోపల నిండినప్పుడు ప్రతి మూలలో ప్రతిధ్వనిస్తాయి. ఇది మనం చేసే ప్రార్థనా సమయంలో ఒక దివ్యమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. క్రిస్మస్, ఈస్టర్ వంటి ప్రధాన వేడుకల సమయంలో ఆర్గాన్ సంగీతం భక్తుల మనసులను మరింత ఆధ్యాత్మికంగా చేస్తుంది. ఆర్గాన్లో వందల సంఖ్యలో పైపులు ఉన్నాయి. వాటి పొడవు, వెడల్పును బట్టి స్వరాలు మారుతూ ఉంటాయి. కొన్ని పైపులు లోతైన బేస్ స్వరాన్ని ఇస్తే, మరికొన్ని పక్షుల కిలకిల రావంతో అలాంటి మధుర స్వరాన్ని ఇస్తాయి. ఒకే వాయిద్యకారుడు కీబోర్డ్ మరియు పెడల్స్తో కలిసి వందల రకాల స్వరాలను సృష్టించగలరు. ఈ ఆర్గాన్ 100 ఏళ్ల నుంచి పనిచేస్తూనే ఉంది. ఇది మెదక్ చర్చి వారసత్వంలో ఒక అమూల్యమైన భాగం. ఈ పాతకాలపు మ్యూజిక్ మెకానిజం ఇంతకాలం సజావుగా నడిపించడం నిజంగా ఒక ప్రత్యేకతే. ఇలాంటి ప్రత్యేకతలు కలిగిన మన మెదక్ చర్చ్ యొక్క విశిష్టత చాలా గొప్పదని భావించాలి. ఇలాంటి చర్చిని మన జీవితకాలంలో కనీసం ఒక్కసారైనా సందర్శించి అక్కడున్న ఆధ్యాత్మికతని మన మనసులో, మన హృదయంలో నింపుకొని దేవునిలో సాగాలని, దేవునిలోనే పయనించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.